క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడైయుండును గాక. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక, మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, ఆ దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచారము కాలేదు. యెషయా ప్రవక్త అరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో ప్రవచించినటువంటి ప్రవచనము ఆ పౌలు గారు మరి కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి లేఖలో ఆయన ఈ మాటను జ్ఞాపకము చేస్తున్నట్లుగా చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క జననము మరియు ఆయన శిలువ మరణము మనుషులకు అర్థం కాలేదు. అందునిమిత్తమే ఆయన తన ప్రజలకు తాను ప్రేమించినటువంటి పట్టణమును ఆ యెరూషలేము ఆ జయ జయ ధ్వానములతో ఆయన వెళ్ళినప్పుడు ఆ పట్టణము ఆ పట్టణములో ఉన్నటువంటి మనుషులను ఆయన చూచి కన్నీళ్లు విడిచెను అనేటటువంటి మాట మరి లూకా సువార్తలో మరి వ్రాయబడినట్లుగా మనము చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుల వారు కన్నీళ్లు విడవడానికి గల కారణము అనేక రకములుగా ఉన్నాయి. మనుషులు అర్థం చేసుకోలేదు, ఆయన సువార్తను నమ్మలేదు, అనేక రకాలుగా ఉన్నాయి. అందులో ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయము యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు అనేటటువంటి మాట కూడా మరి లేఖనములలో మనకు కనబడుతున్నట్లుగా చూస్తాం. ఇటువంటి పరిస్థితులలో మానవులు మానవ జీవితము ఉంటూ ఉంటుండగా ఏ విధంగా దేవుని కార్యములు మనుషులకు అర్థమవుతాయి? ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి వారముగా మనం ఉంటున్నాము. అదే కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తూ మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటాడు, అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు, అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును వారు సిలువ వేయక యుందురు అని అక్కడ చెప్పబడుతున్నట్లుగా చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క ఆగమనము ఎవరూ అర్థం చేసుకోలేదు. ఆయన యొక్క మరణములో ఉన్నటువంటి శ్రేష్టతను కూడా మనుషులు అర్థము చేసుకోలేదు. అందును బట్టే మరి ఇక్కడ ఈ లేఖనము చెప్పబడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచాడో అవి మనము తెలుసుకోలేకపోతున్నాము అని అంటే దానికి కారణము మనము యేసుక్రీస్తు ప్రభువుల వారిని మనము ఏ విధంగా మనము అర్థం చేసుకుంటున్నాము, ఏ విధంగా పూజించడానికి, ఏ విధంగా మన విశ్వాసాన్ని స్థిరపరచుకోవడానికి మనము మనల్ని సిద్ధపరచుకుంటున్నాము. మొట్టమొదటిగా ఇది మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకొరకనగా ఆయన జననములో ఆ హేరోదు రాజు ఆయనకు అర్థం కాలేదు. యూదులకు రాజుగా పుట్టినవాడు అనేటటువంటి మాటను మాత్రమే ఆయన అర్థం చేసుకున్నాడు.
అనేకమైనటువంటి హత్యాకాండ జరిగించినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆయన లోకంలోనికి వచ్చి ఆయన సువార్త మూడున్నర సంవత్సరాల సువార్త ప్రయాణంలో ఆయన సహోదరులు ఆయనను అర్థం చేసుకోలేదు, ఆనాటి యూదులు అర్థం చేసుకోలేదు, ఆనాటి ప్రజలు ఆయనను అర్థము చేసుకోలేదు, అర్థము కాలేదు వారికి. అదేవిధంగా ఆయన శిలువ మరణము కూడా ఆనాటి అధికారులకు, ఆనాటి రాజులకు ఆ అర్థము కాలేదు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క చర్యలు, ఆయన జననము, ఆయన మరణము ఆనాటి ప్రజలకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడైనా క్రీస్తు యొక్క కార్యములను మనము అర్థం చేసుకుంటున్నామా లేదా అనేటటువంటిదే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఒకవేళ మనకి ఇంకా అర్థము కానటువంటి పరిస్థితులలో ఒకవేళ మనము ఉంటే మనలో క్రీస్తు లేడు అనేటటువంటి సత్యాన్ని మనము గ్రహించవలసిన వారముగా ఉంటున్నాము. కాబట్టి అటువంటి జ్ఞానము దేవుడు మనందరికీ దయచేయునుగాక.